Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో శంఖవరం మండలం కత్తిపూడి గ్రామంలో శ్రీ విశాలాక్షి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో పదమూడో మహాకుంభాభిషేకం పూజా కార్యక్రమాలు శాస్త్రోక్తంగా ప్రారంభించారు. బ్రహ్మశ్రీ ఘంటసాల సోమేశ్వర శర్మ ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు ర్యాలీ సుబ్రహ్మణ్య శర్మ, చెరుకూరి వీరబాబు, చెరుకూరి ఆదిత్య శర్మ, ఘంటసాల దీక్షిత్, పలువురు వేదపండితుల మంత్రోచ్చారణల మధ్య ఆలయ ధర్మకర్త మంచాల సత్యనారాయణ చేతుల మీదుగా పూజా కార్యక్రమం ప్రారంభించారు. వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించిన వేదికపై ఉత్సవ విగ్రహాలకు ముందుగా మహాగణపతి పూజ, నవగ్రహ మండపారాధన చేపట్టారు. సప్తనదీ జలాలతో మహాకుంభాభిషేకం నిర్వహించే ఐదు వందల డెబ్బై ఒకటి అఖండ కలశాలకు స్థాపన, రుద్రపారాయణ జపము, మహాకుంభ, మహారుద్ర హోమము చేపట్టారు. ఐదు వందల డెబ్బై ఒకటి కలశాలతో మహిళలు శోభాయాత్రగా గ్రామంలో ఊరేగింపు చేపట్టారు. మహాకుంభాభిషేకం జలలతో స్వామివారికి అభిషేకం నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో అన్న సమారాధన నిర్వహించారు.
హర హర మహాదేవా. ఈ రోజున కత్తిపూడి గ్రామంలో వేంచేస్తున్నటువంటి విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి దేవాలయం నందు పదమూడవ వార్షిక కుంభాభిషేక మహోత్సవము ధర్మకర్తలైనటువంటి మంచాల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో వారి యొక్క అర్చక స్వాములైనటువంటి ర్యాలి సుబ్రహ్మణ్యం గారి బ్రహ్మత్వంలో ఆచార్యశ్రీ బ్రహ్మశ్రీ ఘంటసాల సోమేశ్వర స్వామి శర్మ గారి బ్రహ్మత్వంలో ఈ రోజు అత్యంత వైభవోపేతంగా స్వామివారి కార్యక్రమం నిర్వహించబడుతోంది.
స్వర్ణేశ్వర స్వామిగా బంగారం పూతతో స్వామివారిని అలంకరించడం జరిగింది. ఈ రోజున సుమారుగా సహస్ర కలశాభిషేకం అన్నట్టుగా స్వామికి గ్రామోత్సవంగా ఊరేగింపు నిర్వహించి స్వామివారి యొక్క కుంభాభిషేక కలశాలన్నీ కూడా దేవాలయానికి విచ్చేశాయి. ఆ కుంభాభిషేక కలశాలతో స్వామివారికి మహాకుంభాభిషేకం నిర్వహించి స్వామివారి యొక్క అన్న ప్రసాద వితరణ చేసి వచ్చిన జిల్లా నలుమూలల నుంచి, రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన భక్తులందరికీ కూడా, వేలాదిగా తరలి వచ్చిన భక్తులందరికీ స్వామివారి ఆశీస్సులు కలగాలని చెప్పని స్వామివారి అన్నప్రసాదం నిర్వహించి స్వామివారి యొక్క పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. స్వామివారి అనుగ్రహంతో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని చెప్పని ఆ విశ్వేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హర హర మహాదేవా.